శ్యామన్న ఎప్పుడైతే మాట్లాడాడో, ఆయన ఎప్పుడైతే థ్రెట్ కాల్ వచ్చిందో దాని తర్వాత ఇప్పుడు శ్యామన్న పైన ఇంకా కొత్త ఒక ప్రొపగండ నడుస్తుంది. ఆయన అసలు దళితుడు కాదు, ఆయన హిందూ కాదు, ఆయన మతం మారిన ఒక క్రిస్టియన్. ఆయన ఈ విషయం మాట్లాడుతున్నాను, ఆ విషయం ఇక్కడ చెప్పడానికి వచ్చినాను. ఇంకా రెండోది, ఇప్పుడు ఇక్కడ చెప్పారు అన్ని సోషల్ మీడియాలో నడుస్తుంది, దాని స్క్రీన్ షాట్లు ఉన్నాయి. పంపించిన పెద్ద మనుషులు కూడా నాకు బాగా తెలుసు. ఎందుకంటే వాళ్ళు చందాలు వసూలు చేసుకుంటూ మేమే లోకల్, మేమే అన్ని పార్టీలన్నీ తిరిగే ఒక చందా చందా చోరులు వాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఎట్లయితే చెప్తున్నారు కదా ఓడ్చోరా, వాళ్ళు చందా చోరులు ఉన్నారు, అట్లాంటి వాళ్ళు. ఇంకా రెండోది, ఇప్పుడు ఇక్కడ అన్ని వర్గాలు పీడించబడ్డారు ఒక మార్వాడితోటి. ఆ దాంట్లో భాగంగా ఒక ముస్లిం వాళ్ళు కూడా, ఒక ముస్లిం సమాజం కూడా పీడించబడింది. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు రెండోది, మనం సబ్బండ వర్గాలైనటువంటి బీసీ, ఎస్టీ, ఎస్సీ వాళ్ళు ఇక్కడ మనం ఎక్కువ పాడి పశువులు మనం పెంచుకుంటాము. దానిపైన మనం యొక్క వ్యవసాయం కానీ, మన యొక్క జీవనాధారం కానీ, పాలు కానీ. తర్వాత ఇంకా రెండోది, మన వృత్తి, మన కులంలో భాగంగా, మన ఆచారాల్లో భాగంగా కొంత కొంత వాళ్ళు కొంత కొన్ని ఆహార అలవాట్ల భాగంగా దాన్ని కూడా భుజిస్తారు. ఆ భుజిస్తున్న అటువంటి దానిపైన ఆధారపడిన కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి. దాంట్లో ఎక్కువ ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు, బీసీ వాళ్ళు ఉన్నారు. దానికి ఒక వర్గం, ఒక ముస్లిం నుంచి ఒక కటిక సామాజిక వర్గం వచ్చి ఒక బీఫ్ ఒక బిజినెస్ చేస్తే ఆ బిజినెస్ పైన కూడా గో రక్షణ పేరు మీద వాళ్ళు ఒక దౌర్జన్యాలు చేసి ఎస్సీలను, మైనార్టీలను ఒక మాబ్ లించింగ్కి గురి చేసేసి ఈ వాళ్ళు ఒక ధర్మాన్ని ఒక ఒక బూచిగా చూపిస్తూ వాళ్ళే ఈ రోజు ప్రపంచంలో నంబర్ వన్ స్థాయిగా బాకినారు. ఇంకా రెండోది, బీఫ్లో ఎవరు బిజినెస్ చేస్తున్నారంటే మార్వాడీలే. ఇంకా రెండోది, ఇంకా మేము ధర్మ పరిరక్షకులము, మేము ఒక ఆర్యులము, మేము సనాతనంలో చెప్పుకునే బీజేపీ పార్టీ, బీజేపీల కోసమే పుట్టిన పార్టీ, అదే వాళ్ళను జాతీయ స్థాయిలో నెంబర్ వన్ చేస్తుంది. ఇంకా రెండోది, వాళ్ళకు వాళ్ళు పర్మిషన్ ఇస్తారు చేస్తారు. కానీ ఇక్కడ ఒక స్థానికంగా ఉన్నవాడు, తన ఆచారంలో భాగంగా ఉన్నవాడు, ఇంకా రెండోది అతను ఒక బిజినెస్ చేయడం వల్ల ఒక సమాజము, ఒక వర్గము ఆర్థికంగా నిలదొక్కుంటుంది, తను కొన్ని అవసరాలను ఫుల్ఫిల్ చేసుకుంటుంది. అటువంటి దాన్ని కూడా వాళ్ళు నిర్వీర్యం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఎవరిని చేస్తలేరు. ఇంకా రెండోది, వాళ్ళు ఎవరి చుట్టం గారు, వాళ్ళకు ధర్మంతో కూడా సంబంధం లేదు. దానికి ఒకటే ఉదాహరణ, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ బీజేపీలో ఉన్నాం మేము ఈ రోజు. మాకే అంటే వాళ్ళు ఎట్లా అంటే ఇప్పుడు కేసీఆర్ చెప్పినట్ల ఓడ దాటిన దాకా ఓడా మల్లన్న, ఓడ దాటిన దాకా బోడా మల్లన్న అన్నట్ల వాళ్ళు ఎవరు వాళ్ళు కారు, వాళ్ళు విదేశీయులు, విదేశీయుల నుంచి వచ్చినారు. మళ్ళీ విదేశీ ఒక రాజనీతినే వాళ్ళు ఇచ్చేస్తారు. ఇంకా రెండోది, మన పృథ్వీరాజ్ అన్న ఎవరు పెద్దలు చెప్పారు, ఇప్పుడు మాకు వాళ్ళు తాగుబోతులు అంటారు, పనికి మాలనలు అంటారు, ఇంకా రెండోది మీరు హిందువులే కాదని అంటున్నారు. అది ఎంత దౌర్భాగ్యం, ఎంత దుర్భాగ్యం. ఇంకా రెండోది, వాళ్ళు వచ్చి ఇక్కడ ముక్కు నెలకు రాయాలి, ఏదైతే అమరవీరుల సుబంధకులు అంటారో వాళ్ళు ముక్కు కూడా రాస్తారు, వాళ్ళు బట్టలు కూడా ఇస్తారు. ఎందుకంటే వాళ్ళ చరిత్ర అనేది ఉంది. ఎందుకంటే అందరికీ వాళ్ళు క్షమాపణలు చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అన్ని ఒక దొంగ హామీలు ఇచ్చేసి వాళ్ళు మోసం చేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం సబ్బండ వర్గాలందరూ ఒకటై మనం వాళ్ళకు ఇక్కడ నుంచి బహిష్కరించడం ఒకటే సమస్య ఉంది. Thank you.